ఈ రోజు కుప్పంలో నారా భువనేశ్వరి మాటలు వింటే ఇక చంద్రబాబు పనైపోయిందని అర్థమవుతుందని మేము ఇన్ని రోజులు చెప్పిన మాటనే ఈ రోజు భువనేశ్వరి బయట పెట్టారని మంత్రి రోజా అన్నారు మిమ్మల్ని చూసి నిజం గెలవాలి యాత్ర చూసి తర్వాత కుప్పంకొచ్చి నాకు ఒక కోరిక వచ్చింది నా మనసులో మీరు ఫ్రీగా ఉండండి నేనేం మిమ్మల్ని చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదేళ్ళ నుంచి మీరు ఆ నమ్మకంతో ఆయన ఎమ్మెల్యేగా చేశారు అవునా కాదా ఇప్పుడు నాకు ఒక కోరిక కలిగింది ఆయన్ని కొంచెం రెస్ట్ తీసుకోమని నేను నించుందాము అనుకుంటున్నా సో ఎవరికి చంద్రబాబు నాయుడు గారు కావాలో చేయట్లేదండి అదే అందరు చేయలే నేను ఇద్దరు కదమ్మా చెప్పాలి నారా భువనేశ్వరి గారి ప్రసంగం చూస్తే స్పష్టంగా అర్థమైపోతుంది చంద్రబాబు నాయుడు పని అయిపోయిందని సో మేము ఏదైతే ఎన్ని రోజులు చెప్పుకుంటూ వచ్చామో ఈ రోజు తన మనసులో మాట చంద్రబాబు నాయుడికి రెస్ట్ తీసుకునే వయసు వచ్చింది ఇక ఆయన రెస్ట్ తీసుకుంటాడు కుప్పంలో కంటెస్ట్ చేయాలని నాకు కోరికగా ఉంది అని చెప్పి భువనేశ్వరి గారు తన కోరిక బయట పెట్టడం చూస్తుంటే పాపం చంద్రబాబు పని పనైపోయిందన్న సంగతి అర్థమై ఉంటుందని అనుకుంటున్నాను ఎందుకంటే ఈరోజు కుప్పం ప్రజలకి తాను మూడు సార్లు ముఖ్యమంత్రి అయినా మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితి ఇరవై ఆరవ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కుప్పం చిరకాల కోరికైన మరి హంద్రీ నివా ద్వారా ఏ విధంగా నీళ్లు ఇవ్వబోతున్నారో కళ్ళారో చూడబోతున్నారు అంతేకాకుండా అక్కడ ప్రజలు కోరుకున్న విధంగా మున్సిపాలిటీని చేసాం రెవెన్యూ డివిజన్ని చేశాం ఈరోజు మీరు చూస్తే ప్రతి కుటుంబానికి సంక్షేమాన్ని అందిస్తూ ఈరోజు ప్రతి ప్రాంతాన్ని కూడా కుప్పంలో అభివృద్ధిని చేస్తుంటే ఇక చంద్రబాబు నాయుడు పని అయిపోయింది ఇక్కడ ఆయన కూడా గెలిచే పరిస్థితి లేదు అనేది వాళ్ళకి అర్థమైంది కాబట్టే తెలివిగా మా ఆయన రెస్ట్ తీసుకోవాలి నేను కంటెస్ట్ చేస్తానని భువనేశ్వరి గారు చెప్పడం చూస్తుంటే అందరూ కూడా నవ్వుకుంటున్నారు పోనీ ఇప్పటికైనా ఆమెకు అర్థమైందని సో కుప్పం ప్రజలకే ఏమీ చేయని చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర ప్రజలకి ఏమీ చేయడన్న సంగతి రాష్ట్ర ప్రజలకు తెలుసు కాబట్టి కుప్పంతో సహా ట్వంటీ ట్వంటీ ఫోర్ వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ జగనన్న కొట్టబోతున్నాడు ఈ రాష్ట్ర ప్రజలకి మరింత సంక్షేమాన్ని మరింత అభివృద్ధిని అందించబోతున్నారు जय जय जगह जय जगह जय जग राज्य